హలో అందరికీ, ఈరోజు నేను ఫిష్ కర్రీ చేశాను. ఎలా చేశానో ఒకసారి చెప్తాను చూడండి. వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఫిష్ తీసుకొచ్చి దాన్ని వాటర్లో సాల్ట్, నిమ్మకాయ వేసి బాగా నీట్గా క్లీన్ చేసి కట్ చేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా కలిపి కొంచెం సేపు మ్యారినేట్ చేసి మళ్ళీ ఒక సైడ్ చింతపండు నానబెట్టుకొని ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నెలో ఆయిల్ వేసి అది హీట్ ఎక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఫిష్ పీసెస్ కూడా వేసి కొంచెం అల్లం పేస్టు ఈ పీసెస్ కొంచెం మగ్గేంత వరకు ఉంచి ఆ తర్వాత ఎక్కువసేపు ఉంచితే అవి పాడైపోతాయి మళ్ళీ పీసెస్. సో that చింతపండు పులుసు దాంట్లో వేసేసి కదిలించకుండా మంచిగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే ఆ తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మిక్స్ చేసుకొని అలా ఉడకనివ్వాలి సిమ్లో. ఈలోగా మనం కొత్తిమీర కొంచెం తరిగి పెట్టుకొని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం గరం మసాలా స్ప్రెడ్ చేసి పైన గరం మసాలా తర్వాత మనం కొత్తిమీర కూడా ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. నెక్స్ట్ లాస్ట్లో కొత్తిమీర వేసేసి దించేసుకోవచ్చు. ఇది కొర్రమేను ఫిష్ కర్రీ చాలా చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా చేసుకోండి. మీకు నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.